కార్యకర్తలను కాపాడే వాడే నాయకుడు, వారికే కార్యకర్తలు మద్దతివ్వాలని మాజీ ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డి అన్నారు. మెట్టు గోవిందరెడ్డి వైసీపీలో ఉంటూ ఏపీ ఐఏసీ చైర్మన్గా పదవిని అనుభవించి తద్వారా లబ్ధి పొందారన్నారు. గత 5 ఏళ్లలో వైసీపీ కార్యకర్తలు గోపి, సత్యనారాయణ, మంజు, వెంకట్, బసవరాజు మృతి చెందగా వారింటి వైపు కన్నెత్తి చూడని వ్యక్తి మెట్టు అన్నారు. కరోనా కాలంలో అనేక మంది వైసీపీ కార్యకర్తలు ఆరోగ్యం బాగలేక తీవ్ర ఇబ్బందులు పడ్డారన్నారు. అయితే మెట్టు ఏ ఒక్కరిని పరామర్శించలేదన్నారు. కార్యకర్తలు అలాంటి వారి వెంట వెళ్తే వారికి ఏమైనా అయితే ఎవరు చూస్తారని ప్రశ్నించారు. నాయకుడు అనే వారికి అర్హత ఉండాలని, నమ్మిన వారిని కాపాడే శక్తి లేని వారిని కార్యకర్తలు కూడా పట్టించుకోవద్దని హితవు పలికారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నమస్కారం. మీ అందరికీ తెలుసు, కార్యకర్తల్ని ఎవరు కాపాడుకుంటారో వాళ్ళే నాయకులు, వాళ్ళకే మీరు మద్దతు ఇవ్వాలి. 5 సంవత్సరాలుగా మెట్ట గోవిందరెడ్డి గారు పార్టీలో ఉన్నారు. మంచి పదవిని కూడా అనుభవించారు. ఆ పదవిని అడ్డం పెట్టుకుని ఎన్నో రకాలుగా ఏమేం చేసుకోవాలో కూడా చేసుకోవడం జరిగింది. ఆ విషయాలు మీకు తర్వాత చెప్తాను. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఒక నాయకుడు మద్దతు పొందాలంటే ఆ నాయకుడికి అర్హత ఉండాలి. ఏమి అర్హత అంటే నమ్మిన వాళ్ళని కాపాడగలిగే శక్తి ఉండాలా, కాపాడగనే మనసు ఉండాలా. మెట్టు గోవిందరెడ్డి గారికి కార్యకర్తల్ని కాపాడుకునే మనసు లేదు, కాపాడుకునే శక్తి లేదు. అలాంటి వ్యక్తిని నమ్ముకుని మీరు రకరకాలుగా ఇబ్బంది పడితే అది మంచిది కాదు.